వేమునవాడ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ వార్డు ఆఫీసర్లు జవాన్లు వాటర్ సప్లై సిబ్బంది కమిషనర్ అన్వేష్ తో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవి సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాకాలంలో అధిక వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నందున మున్సిపల్ సిబ్బంది తీసుకోవాల్సిన తగు చర్యలపై సంబంధిత అధికారులు సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు మున్సిపల్ సిబ్బంది వార్డులలో నీటిని ఉంచకుండా చూసుకోవాలని కాలువల ద్వారా నీటిని బయటకు పంపించే విధంగా ఏర్పాటు చేయాలన్నారు నీళ్లు నిల్వ ఉండడంతో లార్వా అభివృద్ధి చెంది డెంగ్యూ మన వినూర్ మున్సిపాలిటీలో గౌరవ చైర్పర్సన్ గారు అధ్యక్షించిన వాటర్ ఎమ్మెల్లు మరియు వాటర్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్లు జవాన్లు శానిటేషన్ వర్కర్సు శానిటీ ఇన్స్పెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ అనెక్ట్ చేయడం జరిగింది దీని ప్రధాన ఉద్దేశం మనకి వర్షాకాలంలో వచ్చే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను అధిగమించడానికి మనందరం అందరం కదా అంటే ఉన్న మున్సిపాలిటీలో ఉన్న వర్కర్లందరూ కలిసి ఎలా కోఆర్డినేషన్లో ఎలా ముందుకెళ్ళాలి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది దీనిలో భాగంగా మన విమనాడ పట్టణంలో ఉన్న కూలిపోయే పరిస్థితుల్లో ఉన్న బిల్డింగ్లను మనం ఆల్రెడీ గుర్తించడం జరిగింది అక్కడ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ రిపేర్లు రిపేర్లుంటే రిపేర్ చేసుకోవడం జరిగింది మనం హెచ్చరిక పెయింటింగ్ కూడా ఇప్పించడం జరిగింది అదే ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు చేపవాల్సిన కాదు ఇంకా ఏమన్నా ఉన్నా సరే వాళ్ళని షిఫ్ట్ చేయాల్సి వస్తే ఇమీడియట్గా వాళ్ళని షిఫ్ట్ చేయించి సురక్షిత ప్రాంతాన్ని తరలించాలని ఇంకోటి మనం ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయో వాటర్ ఎక్కడైతే ఆగుతున్నాయో అలాంటివన్నీ ఐడెంటిఫై చేసి ఆ వాటర్ అనేది అక్కడ ఆగకుండా తక్షణం చర్యలు చేపట్టాలని కూడా చెప్పిన గారు ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మనం వర్షాకాలంలో మనకు మెయిన్గా వచ్చేది డెంగ్యూ కానీ మలేరియా టైఫాయిడ్ జ్వరాలు దోమకాటు వల్ల బాగా వస్తుంటాయి ఈ దోమలు వ్యాప్తి చెందకుండా మనం డ్రైడే ఫ్రైడే అనేది ఎఫెక్టివ్గా చేయాలి అదేవిధంగా మనం వారానికి రెండు రోజులు అంటే ప్రతి ట్యూస్డే ప్రతి ఫ్రైడే మనం ఈ డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేస్తున్నాం అది పకడ్బందీగా చేయాలి అదేవిధంగా మనం ఎక్కడైతే నీళ్లు నిల్వకుండా ఉంటాయో అక్కడ మనం తీయలేని పరిస్థితులు ఉంటాయో అక్కడ వాటర్ బాగు చేయడం కానీ లేదా దోమలు చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ మన పట్టణ ప్రజలకి ఈ వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు ఏమీ రాకుండా వాళ్ళు ఇంకా సురక్షితంగా ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా ఉండేందుకు చేపట్టవలసిన చర్యలు అన్నీ గురించి కూడా ఇప్పుడు చెక్పసిన గారు మన వాటర్ లైన్ కానీ లేకపోతే స్పెషల్ ఆఫీసర్లకి జవాళ్ళకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది విధంగా ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా వాటిని ముందుకు తీసుకుంటూ మనం ఒకటి వర్షాకాలం సీజన్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం పట్టణ ప్రజలని అటం ప్రజర్కి ఎటువంటి పందికి కలగకుండా మనం చర్యలు తీసుకుంటాము థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మరి ఇప్పుడున్నటి సీజన్ వర్షాకాలం కాబట్టి మరి వర్షాకాలంలో అంటే గత రెండు మూడు రోజుల నుంచి ఎడతెరిపిగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో మరి విమునవాడ మున్సిపల్ పరిధిలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సంబంధిత శాఖ అధికారులతో వాటర్ సప్లై కావచ్చు వార్డ్ ఆఫీసర్లు జవాన్లు అదేవిధంగా శానిటర్ ఇన్స్పెక్టర్ గౌరవ కమిషనర్ గారు అందరూ కలిసి కూడా వారికి మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మరి వర్షాకాలంలో ప్రతి వార్డులో కూడా అంటే వర్షాలు పడడం వల్ల ప్రతి వార్డులో నీరు నిల్వ ఉండడం వల్ల మరి దోమలు తయారెత్తా కాబట్టి మరి ఆ నీటిని కాలువల ద్వారా పంపించే విషయం కావచ్చు అదేవిధంగా ఎప్పటికప్పుడు డ్రైన్ క్లీన్ చేయించే విషయం కావచ్చు అదేవిధంగా మరి నిల్వ ఉన్న నీటిలో ఆయిల్ ఇవన్నీ కూడా మరి ప్రతి వార్డ్లో ఎటువంటి సమస్య రాకుండా అని చెప్పేసి రీ ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది మరి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి ఎవరికి కూడా మరి ఈ వర్షాకాలం దృష్ట్యా ప్రతి ఒక్కరికి మరి వర్షాలు సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి మరి డెంగ్యూ మలేరియా వంటి వ్యాధులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ విధంగా మరి ప్రతి ఒక్క శాఖ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మరి మేము కూడా ప్రతి శిథిరావస్థల ఇళ్ళను కూడా గుర్తించి గతంలోనే గుర్తించి వాళ్ళను సేఫ్ ప్లేస్కి పంపించడం ఇంకా కూడా ఏమైనా ఇండ్లు ఉంటే వాళ్ళు కూడా మరి వేరే షిఫ్ట్ చేయడం అది కూడా చెప్పడం జరిగింది మరి ఈ విధంగా అన్ని శాఖల సమన్వయ సమన్వయం తోటి మనం అప్రమత్తంగా ఉంటేనే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఉంటాం సందర్భంగా చెప్పడం జరిగింది అదేవిధంగా మూలవా కూడా ఉదంగా ప్రవహిస్తుంది మరి పిల్లలు కూడా ఎవరు కూడా అక్కడికి వెళ్ళకుండా జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే వర్షాలు పడుతున్న సందర్భంలో ఒక ఉత్సాహంతో వెళ్తారు మా ఉత్సాహంలో ఏం జరుగుతుందో కూడా ఎవరు తెలియక తెలియదు కాబట్టి మన తల్లిదండ్రులు కూడా అప్రమత్తంగా ఉండాలి మరి వర్షాల వల్ల స్తంభాలు కావచ్చు వివిధ ప్లేసులు కావచ్చు మనం వల్ల షాకులు రావడం ఈ విధంగా అనేక కారణాలు వర్షాలతోటి వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి మరి వర్షాల పట్ల సీజన్ వ్యాధులు ప్రవకుండా ఇప్పటికే మనం డ్రైడే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది ఆ డ్రైడే ద్వారా ప్రతి వార్ట్లో విజిట్ చేయడం బీచింగ్ చేయించడం ఇలాంటివన్నీ కూడా చేయించడం జరుగుతుంది ఇంకా కూడా ఇక్కడ నుండి ఏ సమస్య వచ్చినా ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రజలు చెప్పేది ఏంటంటే ఆ వాళ్ళు ఏ సమస్య వచ్చినా గౌరవ కమిషనర్ కావచ్చు అక్కడ స్థానిక కౌన్సిలర్స్ కావచ్చు అక్కడ వార్డ్ ఇన్ఛార్జ్ కావచ్చు అక్కడ జవాన్ కావచ్చు ఎవరికైనా చెప్తే వెంటనే స్పందిస్తారో నాకు నా నెంబర్ అయితే అందరికీ తెలుసు ప్రత్యేకంగా నాకు కూడా చెప్పినా సరే మరి అక్కడికి ఏ సమస్య ఉన్నా తక్షణమే స్పందించి మన సమస్య బహిష్కార దిశగా వెళ్ళడం కూడా జరుగుతుంది మరి వర్షాకాలంలో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది ఎవరి ఆరోగ్యం అది కాపాడుకోవాలనే సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంకా ఏం సమస్యలు ఉండేందుకు చెప్పినట్టు ప్రతి ఒక్కరు మా దృష్టికి తీసుకురండి ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేసే దిశగా మేము వెళ్తాము ప్రతి ఒక్క శాఖ కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా మరి అన్ని శాఖల సమయంలో చేస్తే మనం పనులు చేస్తేనే మరి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంది కాబట్టి మరి అందరు కూడా అప్రమ అప్రమత్తంగా ఉండి మరి ఎవరికి ఇబ్బంది రాకుండా చూడాలని సందర్భం తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో మరి మీడియా సోదరులు కూడా సహకరించుకుంటూ ధన్యవాదాలు